ప్రియా, ప్లీజ్ ప్లీజ్, నీకు దండం పెట్టి చెప్తున్నాను, నన్ను వదిలిపెట్టు, వదిలిపెట్టు. ఆల్రెడీ నాకు పెళ్ళైపోయింది, పిల్లలు కూడా ఉన్నారు. నిన్ను ఇలా నా భార్య చూసిందంటే ఇక నాకు విడాకులే ఇచ్చేస్తుంది, విడాకులే ఇచ్చేస్తుంది. ఇక నా భార్య విడాకులు ఇచ్చేస్తే నేను నా పిల్లలు అనాథలైపోతాము, అనాథలైపోతాము. నీకేం కావాలో చెప్పు. కోట్ల ఆస్తులు నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించమంటివా చెప్పు, నేను రేపే రిజిస్ట్రేషన్ చేయిస్తాను. కానీ ప్లీజ్, నీకు దండం పెట్టి చెప్తున్నాను, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు, ప్లీజ్ నన్ను వదిలిపెట్టు. నాకన్నా అందగాన్ని ఈ ప్రపంచంలో ఎక్కడున్నా తీసుకొని వచ్చి నీకు నీకు పెళ్లి చేస్తాను. ప్లీజ్ నా మాట నమ్ము, నా మాట నమ్ము, నీకు తప్పకుండా పెళ్లి చేస్తాను. అలా అలా నీకు పెళ్లి చేయకపోతే చివరకు చివరకు నేనే నేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను. కానీ అంతవరకు ఓపిక పట్టు, అంతవరకు నువ్వు ఓపిక పట్టు. ఈ విషయం నా భార్యకు చెప్పకు, నా భార్యకు చెప్పకు. నీకు వాగ్దానం చేస్తున్నాను, తప్పకుండా నీకు పెళ్లి చేస్తాను. అర్థమైందా? ప్లీజ్ నా మాట విను, నా మాట విను. నా మాట వింటే నువ్వు బాగుపడతావు. నీ కాళ్ళు నీ కాళ్ళు పట్టుకున్నా పట్టుకోమన్నా నేను పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నా కుటుంబంలో చిచ్చు చిచ్చు రేపకు ప్రియా, చిచ్చు రేపకు. ఆ మంటలు నేను తట్టుకోలేను, తట్టుకోలేను.